Hi friends, welcome back to our channel. మరో రెండు రోజుల్లో తులారాశి వారికి మీరు నమ్మినా నమ్మకపోయినా మీ ఇంట ఘోరం జరుగుతుంది. వీరిని ఇలా రక్షించుకోండి. అసలు తులారాశి వారికి ఏం ఘోరం జరుగుతుంది, వారిని రక్షించుకోవడం ఎలా, అసలు ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అంతా బాగానే ఉంది. వీరి ఉద్యోగం జీవితం కూడా మెరుగుపడుతుంది. అలాగే వీరి ఉద్యోగంలో ప్రమోషన్ లాంటివి పొందుతారు. వీరి పై అధికారుల నుంచి ప్రశంసలు, అలాగే వీరి సహ ఉద్యోగుల నుంచి మంచి మద్దతు అనేది వీరికి లభిస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే వివాహం కోసం వేచి చూస్తున్నారో వారికి వివాహయోగ్యం కనిపిస్తుంది. కానీ వీరు ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వీరి కుటుంబ సభ్యుల విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరి కుటుంబ సభ్యులు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి రోడ్డు ప్రమాదాలు అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వీరి పట్ల మీరు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. మరి వీరిని రక్షించుకోవడం ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వీరు ఎప్పుడూ కూడా ఒకరు తోడుగా వెళ్ళండి. అంటే ఎప్పుడూ ప్రయాణాలు చేసేటప్పుడు ఒంటరిగా మాత్రం ఎక్కడికి వెళ్ళొద్దు. ఎవరినైనా తోడు తీసుకుని వెళ్ళడం మంచిది. అలాగే మీరు ఏ పనికైనా బయలుదేరే ముందు ఆంజనేయ స్తుతిని, ఆంజనేయ దండకం, ఇతర ఆంజనేయ స్తోత్రాలను పఠించి వెళ్ళడం వల్ల మీకు మేలు జరుగుతుంది. అలాగే మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడం అస్సలు మంచిది కాదండి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆచితూచి డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం తప్ప మీకు మిగతా అన్ని విషయాల్లో తులారాశి వారికి మంచి గోచార ఫలితాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదా, తులారాశి వారికి ఇప్పుడు ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది, వీరి కుటుంబ సభ్యులకి ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది, అలాగే వీరు ఆ సమస్య నుంచి ఎలా తప్పించుకోవాలనే విషయాలను పూర్తిగా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.